జగన్మోహన్ రెడ్డి బ్యాటింగ్ మామూలుగా లేదుగా. chandrababu naidu గారిపై జగన్మోహన్ రెడ్డి వేసే పంచులు సిక్స్లు కొట్టేలా ఉన్నాయి. క్రికెట్లో ఎవరైతే సిక్స్లు కొడితే ప్రజలు ఎంత ఆనందిస్తారో, రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి వేసే పంచులు చూసి ఈరోజు సోషల్ మీడియాలో ప్రజలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసే బ్యాటింగ్ మామూలుగా లేదు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఐదు వందల కోట్ల రూపాయలు రిషికొండకు పెట్టారు. కమిట్మెంట్ లేని పరిపాలన ఇది.
రిషికొండలో నువ్వు చెప్పే హోటల్ రిసార్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో రెండు వందల ముప్పై కోట్లు, రెండు వందల నలభై కోట్లు, అది ఇప్పుడు విశాఖపట్నానికి నిజంగా ఆనిముత్యంగా ఉంది. అదే chandrababu naidu యోగా కోసం, యోగా గుర్తుందా? యోగా యోగా అనేది గుర్తుందా? ఒక రోజు ప్రోగ్రామ్ యోగాకు ఖర్చు పెట్టింది ఎంత? మూడు వందల ముప్పై కోట్లు.
కన్ఫర్మ్. నేను వస్తాను బాబు. రేయ్ ఆగు.
కనీసం నేనన్నా రెండు వందల నలభై కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి విశాఖపట్నానికి తలమానికంగా ఉంది ఆ బిల్డింగ్. ఈ పొద్దు కూడా పోయినాను అనుకో, ఆ బిల్డింగ్ లోకి ఎవరైనా పోయి చూస్తే విశాఖపట్నం అంతా మన టూరిస్ట్ ప్లేస్ కింద కనపడుతుంది. మోడీ గారు వచ్చినాడు అనుకో, పుతిన్ వచ్చినాడు అనుకో, లేదా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ వచ్చినాడు అనుకో, ఎక్కడ పెడతారు? బ్రహ్మాండమైన రాజభవనం లాంటి బిల్డింగ్ అది. రెండు వందల ముప్పై కోట్లు కట్టినందుకు మాన్యుమెంట్ అక్కడ తయారైంది. వేరే ఇక్కడ ఒకరోజు యోగా, ఒకరోజు మూడు వందల ముప్పై కోట్లు ఆవిరి, దాన్నే ఉంటారు. స్కామ్ కాకపోతే నా మాటలకయ్యే ఖర్చు పోయి మా మాటలకు ఎంత ఖర్చు పెట్టాను ఒకసారి పోయి ఒకసారి మీకు అందరు కూడా ఏ ఉంది కదా, ఒకసారి అమెజాన్లో పోయి కొట్టండి ఒకసారి మాట ఖర్చు ఎంత అవుతుంది, వీళ్ళు ఎంత ప్రొక్యూర్ చేసినారని చెప్పి చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటే నన్ను అడగండి.
మళ్ళీ వస్తావరా? ఇంకెవడైనా వస్తాడా?
చూశారుగా, జగన్మోహన్ రెడ్డి పంచులు మామూలుగా లేవు. జగన్మోహన్ రెడ్డి బ్యాటింగ్ మామూలుగా లేదు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూసి తీరాలి. ఒకరోజు యోగా కార్యక్రమానికి పెట్టిన ఖర్చు మూడు వందల ముప్పై కోట్లు. మరి chandrababu naidu గారు అన్నట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు, పర్యావరణం పూర్తిగా దెబ్బతింటా ఉంది, నేనైతే రెండు మెడికల్ కాలేజీలు కట్టేసేవాడిని అని ఈజీగా అనేశాడు. ఈయన జీవితంలో ఒక్క మెడికల్ కాలేజీలు కూడా కట్టలేదు. ఈయన ప్రభుత్వ మెడికల్ కాలేజు ఒక్కటి కూడా చంద్రబాబు జీవితంలో కట్టలేదు. ఆయన రెండు మెడికల్ కాలేజీలు కడతాడట. ఐదు వందల కోట్లు అని అబద్ధాలు చెప్పుకొచ్చాడు. రిషికొండకైన ఖర్చు రెండు వందల నలభై కోట్లే అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. రెండు వందల నలభై కోట్లతో రుషికొండ ప్యాలెస్ కట్టి ఈరోజు విశాఖపట్నానికి తలమానికంగా ఉంది.
రాష్ట్రానికి కానీ దేశంలో ప్రముఖులందరూ కూడా మన రాష్ట్రానికి వస్తే ఎక్కడ పెడతావు నువ్వు? విశాఖపట్నంలో బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టాను, దానిలో పెట్టచ్చు, గొప్పగా టూరిజాన్ని అభివృద్ధి చేయొచ్చు, ఆ బిల్డింగ్ల ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. మరి నువ్వు ఒక్కరోజు మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టావు. ఈ యోగా కార్యక్రమానికైన ఖర్చు ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందా? నువ్వు పెట్టిన మూడు వందల ముప్పై కోట్లు గంగార్పణం అయ్యాయి. నేను పెట్టిన రెండు వందల నలభై కోట్లు ఈరోజు ప్రజలకు ఉపయోగపడతా ఉంది. ఇద్దరిలో ఎవరు గొప్ప చెప్పు చంద్రబాబు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఆయన వేసిన పంచులు ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో కట్టిన ఏడు భవనాలు ఈరోజు అత్యద్భుతమైన భవనాలు, టూరిజంకి బాగా ఉపయోగపడతాయి. రాష్ట్రంలో దేశంలో పారిశ్రామికవేత్తలంతా కూడా ఎగబడుతున్నారు, క్యూ కడుతున్నారు ఆ భవనాల కోసం. మరి chandrababu naidu ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగేందుకు కోట్లు ఖర్చు పెడతాడు, విమానాల అద్దె కోసం కోట్లు ఖర్చు పెడతాడు, తన కరకట్ట ఇంటి కోసం కోట్లు ఖర్చు పెడతాడు. మరి ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు కట్టయ్యా అంటే మాత్రం కథలు చెప్తాడు. రిషికొండకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు, నేనైతే రెండు మెడికల్ కాలేజీలు కట్టేవాడిని అని అబద్ధాలు చెప్తాడు. ఈయన జీవితంలో మెడికల్ కాలేజీలు కట్టలేదు. యోగా లాంటి కార్యక్రమానికి మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టిన chandrababu naidu అమరావతి రాజధానిలో సచివాలయ బిల్డింగులు, టెంపరీ బిల్డింగుల పేరుతో వేల కోట్లు తగలేస్తున్నాడు. వానలు వచ్చినా వరదలు వచ్చినా ఆ నీటిని తోడేందుకే అమరావతిలో ఈరోజు మోటార్లు పెట్టి నీళ్లు తోడేందుకు వేల కోట్లు ఖర్చు అవుతూ ఉంది. అటువంటిది chandrababu naidu పెట్టే వృధా ఖర్చులో జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఆయన పెట్టిన డబ్బులు వృధా కాలేదు, ప్రజలకు ఉపయోగపడే పనులే ఆయన చేశాడు అని నేను ఈ వీడియో ద్వారా చెప్పగలుగుతున్నాను. ప్రజలు కూడా మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను.